జనగామ జిల్లా లింగాల గణపూర్ మండలం వడ్డిచెర్లలో వీఆర్ఓల అక్రమాలు బయటపడ్డాయి. మహిళా సంఘాలు ఒక్కో గ్రూప్ నుంచి వారికి తెలియకుండా 1,00,000 నుంచి 3 లక్షల రూపాయల వరకు వీఓఏలు బ్యాంకు రుణాలు తీసుకున్నారు. మహిళా సంఘాల గ్రూప్ సభ్యులు తాము తీసుకున్న రుణాల స్టేట్మెంట్ చూసినప్పుడు సభ్యుల కళ్ళు బయలు కమ్మాయి. తాము తీసుకున్న రుణం 2 లక్షలే అయితే 3 లక్షలు ఉండడంతో వారు కంగు తిన్నారు. దీంతో మహిళా సంఘాల సభ్యులు నిలదీయడంతో తప్పు చేసినట్లు వీఓఏలు ఒప్పుకున్నారు. గ్రూప్ సభ్యుల ఫిర్యాదుతో విచారణకు జిల్లా అధికారి ఆదేశించారు.
నాది స్నేహ గ్రూపు. నా సంఘంలో నేను తీసుకుంది 1,00,000 రూపాయలు అయితే 2 లక్షలని రాసి పెట్టిర్రు. నేను 50,000 తీసుకుంటే బ్యాంక్ అప్పు 75,000 రాసి పెట్టిర్రు. అసలు నేను అంత అప్పు తీసుకోకముందుకే నాకు కట్టి పెట్టిర్రు. నేనైతే చిట్టి కట్టను, నాకు ఆ లెక్కలు తెలిసినాకనే నేను చిట్టి కడతా. ఒక్కొక్క చిట్టి సంఘాలు మహిళా సంఘంలోకి ఒక్కొక్కరికి 3 లక్షలన్నర తేరుతుంది. అవన్నీ కడితేనే మేము కడతాం. అప్పటిదాకా మేము చిట్టి వేయం, చేయం. మేము స్టేట్మెంట్ చెక్కు తీసుకపోతే ఇద్దరు లీడర్ల సంతకం లేనిది మాకు డబ్బులు ఇచ్చి, ఇద్దరు లీడర్ల సంతకం కొద్దిగా తప్పున్నా మాకు చెక్కు తీసుకోవాలి, మళ్ళీ రిటర్న్ ఎలాగొట్టిరు. ఇప్పుడు మరి వాళ్ళు తీసుకుపోయి సంతకం పెడితే ఎట్లా చెక్కు డ్రా చేసిరు, వాళ్ళకి ఎట్లా డబ్బులు ఇచ్చిరు, మాకు బ్యాంకు సార్లు వచ్చి చెప్పాలి. చెప్తేనే మేము డబ్బులు ఇస్తాం. అప్పటిదాకా మేము డబ్బులు కట్టాం. మేము అసలు ఇక్కడికి రానే రాము. మా శ్రీనిధి సార్లకి శ్రీనిధి అని ఇచ్చిర్రు. ఆ శ్రీనిధికి మాకు పావుల వడ్డీ రాలేదు. మా పొదుపుల డబ్బులు మొత్తం కట్ అయినాయి.
ఈవో కానీ కొన్ని తీస్తాము, పొదుపు కానీ కొన్ని తీస్తాము. ఈవోలో వేసేటి ఏమో వేసిండు, సంతకాలు చేసిండు. పొదుపులలో వేసేటి వేయలే, సంతకాలు చేయలే. మరి అవి ఎక్కడ పోతున్నాయి సార్? మేము పొదుపులు లెక్క చేసి ఇస్తున్నాం. ఆమె కూడా మాకు పంపిస్తుంది వేసిరా పోన్రని. ఈడ జనగాం పోతేనేమో ఏమన్నారు, మీ ఊర్లో ఈ బ్యాంక్ ఉన్నది కదమ్మా ఆడ వేసుకోవచ్చు, మళ్ళీ ఈడికి ఎందుకు వచ్చి ఇంత దూరం అవసరమా అన్నారు. ఈడు వేసుడు పెట్టినాం. ఈడు వేస్తే ఒకటి తీసి సైన్ పెట్టిండు, ఒకటి వేసి సైన్ పెట్టలేదు. మరి అట్లా ఇది న్యాయమేనా చెప్పు? మరి పొదుపులలో పైసలు కూడా పడాలి కదా సార్. మరి పొదుపులలో పడతలేవు, మరి ఈవోలో పడుతున్నాయి. మరి మిగతా పైసలు వేసి కూడా సంతకం చేస్తే మాకు ఈ డౌట్ రాదు కదా. అదే మేము కోరుకునేది. మేము పుట్టెడు కష్టం చేసుకుంటా, మొగోళ్ళను కూడా ఇజ్జతి తీసుకుంటా, పోరాటం చేసుకుంటా తెచ్చి కడుతున్నాం. ఈడ ఉన్నా లేకున్నా ఉప్పు పచ్చిపులుసు చేసుకొని తినుకుంటా చిట్టి తెచ్చినప్పుడు కట్టుకోవాలి కదా, మన కోసమే కదా అని మేము శ్రమపడి తెచ్చి కట్టుకుంటున్నాం. కట్టుకున్నప్పుడు మాకు న్యాయం చేయాలా, అన్యాయం చేయాలా?